గారు, మీరేమంటారు?
నమస్తే అండి. ప్యానల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ, Raj News ప్రేక్షకులకి ఒక విషయం రోజా గారు, ఇక్కడ వారు కుటుంబ సర్వే కులగణన గురించి సర్వే చేపడతా అని చెప్పి మానవతారాయ్ గారు ఉన్నారు, ప్రభుత్వం చెప్పింది, మనందరం కూడా నిజమేనేమో అని చెప్పి ప్రజలంతా నమ్మిరు. మేము మొదటి నుంచి అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం ఏది చేసినా కూడా కావాలని కాలయాపనకు మాత్రమే చేస్తూ ఉంది. గతంలో వారు వచ్చిన ప్రభుత్వంలోకి వచ్చిన మొదటిసారే సమగ్ర సర్వే చేయడం వల్ల మనం ఏ లబ్ధిదారులు ఏదైనా తేల్చొచ్చు, ఇష్టం వచ్చినట్టు మనం ఇవ్వనికి కాదని చెప్పి దాంట్లో ప్రతి ఒక్క సంక్షేమ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క వారికి ఉన్నటువంటి ఆస్తుల గురించి అన్నీ తీసుకున్నారు. మేము ఆ రోజు చెప్పినాం, బషీర్బాగ్ ఫ్లైఓవర్ మీద కనబడుతున్నాయి ఇవన్నీ, ఇదన్నీ ఉత్తమ మాటలే, వీళ్ళు ఏమి చేయరు, దానివల్ల ఉపయోగం లేదని చెప్పినాం. కానీ ఏమన్నారు, ఇది చూడండి మీకు నెల రోజుల్లో మొత్తం ఎంట్రీస్ అయిపోతాయి, కావాల్సిన లబ్ధిదారులు మేము తీసుకొస్తామని చెప్పారు. కానీ దాని రిజల్ట్ ఒక్కసారి కనబడదండి. ఇక్కడ ఉంటే ప్యానల్లో పెద్దలు చెప్పాలి, మీరు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది, ప్రజలకు కూడా తెలవాల్సిన అవసరం ఉంది. అది పక్కన పెడదాం. ఇప్పుడు కులగణన గురించి మాట్లాడుతూ ఉన్నారు. కులగణన గురించి మీరు సర్వే చేసినట్లయితే యాభై ఆరు కాలంలో ఉన్నటువంటి వాటిని, అనవసరం ఉన్నటువంటి వాటిని, ప్రజలు కూడా నమ్మలేనటువంటి వాటిని ఎందుకు చేర్చవలసి వచ్చింది? తర్వాత వారు ఏ రాజకీయ పార్టీ సంబంధించిన వారని చెప్పి దాంట్లో చేర్చాల్సిన అవసరం ఏముంది? వారికి ఉన్నటువంటి ఆస్తులు, దాని మీద ఉన్నటువంటి వాటి మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు మీరు దాన్ని సర్వే చేయించుకొని తీసుకునే ప్రయత్నం చేస్తారు ఎందుకండి? ఇప్పుడు బీసీ కులగణన సంబంధించి చేయాలనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి క్యాస్ట్ ఏంటి, సబ్ క్యాస్ట్ ఏంటి, వాళ్ళకు ఉన్నటువంటి వనరులు ఏంటి, అవి వాటిని వరకు చెప్తే బాగుంటుంది. కానీ ఇప్పుడు మనోతరయ్య గారు ఒక మాట ఏమన్నారు, ఈ సర్వే ద్వారా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకే కాదు అగ్రకులాల పేదలకు కూడా ఉపయోగపడుతుంది అంటే మీరు పెట్టిన పేరేంది, మీరు ఇచ్చిన డెడికేషన్ డెడికేటెడ్ కమిషన్ ముందు ఇచ్చిన సర్వే రిపోర్ట్లు ఏంది, మళ్ళీ ఇవన్నీ చేర్చడం ఏంటంటేనే దీన్ని నీరుగార్చే ప్రక్రియ చేస్తా ఉన్నారు. ఇది కేవలం ఎన్నికల స్టంట్గా మనం చూడాల్సిన అవసరం ఉంది. మిగతా రాష్ట్రంలో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ,
నరేష్ గారు, అన్ని అన్ని కులాల వారికి, మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు కూడా సమన్యాయం చేసే దిశగా కదా మేము ఈ సర్వే చేపడుతున్నాం అంటున్నారు వాళ్ళు.
నేను అదే చెప్తా ఉన్నాను. అయితే ఇక్కడ ఒకటి ఆలోచించాల్సిన అవసరం ఉంది రోజా గారు. ఇక్కడ కుటుంబ సర్వే అన్నారు. కుటుంబ సర్వేలలో బీసీల జనగణన కోసం, బీసీ జనాభాల కోసం ఫస్ట్ కులాల వారిగా వాటికి ఉన్నటువంటి వాటిని చేసి ఆ తర్వాత కులాల్లో ఉన్నటువంటి వాటి కమ్యూనిటీ ఉన్నటువంటి అధ్యక్షులు కానీ లేకపోతే వారికి ఎలక్టెడ్ బాడీ అనుకోండి, వాళ్ళందరినీ పిలిచి మాట్లాడితే, నేను ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే బీసీలో ఉన్నటువంటి లేకపోతే మిగతా అన్నింటిలో ఉన్నటువంటి వాళ్ళ గురించి కాదు ఆలోచించేది, అన్ని రకాల వాళ్ళు అన్ని వర్గాల వారిని కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. బీసీలో ఎంబీసీలు ఉంటారండి. మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ సంబంధించి కొన్ని కులాలు వాటికి పర్మనెంట్ హౌసెస్ ఉండవు, వారికి ఎక్కడ స్థిర నివాసం అనేది ఉండదు, వారు ఎప్పుడు సంచార జాతులుగా తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి ఒక గుడిసె కానీ, ఒక హౌస్ నెంబర్ కానీ, ఒక ఇల్లు కానీ సంబంధించిన వాటి ఉండవు. మరి వాటి కులగణన ఏ రకంగా చేస్తారు? ఇప్పటివరకు ఎవరైనా చెప్పారండి? ఈ ప్రభుత్వం ఎక్కడ మెన్షన్ చేసిందా? మరి వాటికి సంబంధించిన కులాల వారిని ఎవరైనా ప్రతినిధులు పిలిచి మాట్లాడింది ఎక్కడ కూడా? కొన్ని కులాలు చెప్తా ఉన్నాను. సపోజ్ గంగిరెద్దుల వారు ఉంటారు, తర్వాత కాటికాపాల వారు ఉంటారు, తర్వాత బీసీలే వీరంతా ఏదో ఎంత వెనుకబడి ఉన్నప్పుడు కూడా వీళ్ళు కూడా మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వీళ్ళే. కాటికాపురం వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఎక్కడ ఉంటారో పూసల వాళ్ళు ఉంటారు, ఇట్లా వంశరాజులు ఉంటారు. వీళ్ళకి సో చాలా మంది వరకు స్వగృహాలు ఉండవు, సొంత గృహాలు ఉండవు, వారు ఎప్పుడు సంచారం చేస్తూనే ఉంటారు. అంటే వారు కూడా బీసీలే కదా, వారు కూడా కౌంట్ చేయాల్సిన అవసరం ఉందిగా. వారి గురించి మరి ఎందుకు దీంట్లో మెన్షన్ చేయట్లేరు? ఎందుకు దాని మీద ప్రాతిపదిక ఎందుకు తీసుకురాలేకపోతా ఉన్నారు?
నరేష్ గారు నరేష్ గారు మీరు చెప్పినట్టుగా రమేష్ గారు మీరు చెప్పినట్టుగా ఈ నొమాడిక్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వివరాలు సేకరించేటువంటిది చాలా పెద్ద టాస్క్ ఇక్కడ. అలాగే Telangana Telangana high court Telangana high court కూడా చెప్పి ఒక కాలం ని కూడా యాడ్ చేయడం జరిగింది.
ఎస్, అదే కావాలంటా ఉన్నాను. ఇప్పుడు
రిలీజియన్ అండ్ క్యాస్ట్ కూడా, అది నో క్యాస్ట్ నో రిలీజియన్ అనేటువంటి ఒక కాలం కూడా యాడ్ చేశారు. మరి అందులో కూడా చెప్పని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
నేనేమంటా ఉన్నానండి, ఇవన్నీ యాడ్ చేయాల్సిన అవసరం ఉంది, అన్ని వర్గాల వాళ్ళని కలుపుకొని చూపించాల్సిన అవసరం ఉంది అని చెప్తా ఉన్నా నేను. అంటే ఓన్లీ మీరు ఇచ్చిన వాళ్ళు ఎన్మిటర్లు వాళ్ళంతా ఏం చేస్తా ఉన్నారండి ఈరోజు? హౌస్ నెంబర్ల వారీగా నూట యాభై నూట డెబ్బై పంచుకొని అంతవరకు చేసి మేము సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అయిపోతుందన్నారు. కానీ మేము ఏమంటా ఉన్నాం, బీసీ కులగణన మీరు అడుగు ముందుకేశారు, సంతోషం, చెయ్యాలి, దీంట్లో మాకు ఎటువంటి అనుమానం లేదు, చేయాల్సిందే, అది మంచి పని, దాంట్లో అభ్యంతరం ఏం లేదు. కానీ దాన్ని చిత్తశుద్ధితో చేయమంటా ఉన్నాం. దానికి ఉన్నటువంటి వాటిలో బీసీల జనాభా నిక్కచ్చిగా తేల్చాల్సిన అవసరం ఉందని చెప్తా ఉన్నాం, క్లియర్గా తేల్చాల్సిన అవసరం ఉందని చెప్తా ఉన్నాం. తేల్చిన తర్వాత దేశంలో అంటే కేంద్రంలో పార్లమెంట్ స్థాయిగా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో బీసీ కులగణన కోసం మేము లెక్కలు చెప్తా ఉన్నామని చెప్తున్నారు, కానీ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ విమర్శిస్తా ఉంది, ఎక్కడ మాట్లాడుతా ఉంది చెప్పండి? కేవలం ఎలక్షన్స్ ఉన్న మహారాష్ట్రలో లేకపోతే హర్యానాలో ఇక్కడ మాత్రం మాట్లాడుతుంది తప్ప, ఎలక్షన్ స్టంట్గా దాన్ని వాడుకుంటుంది తప్ప ఎక్కడా కూడా చిత్తశుద్ధితో పనిచేసి పార్లమెంట్ సాక్షిగా ఉన్నటువంటి ఎంపీలతోని ఎందుకు మీరు ప్రశ్నించట్లేదు? ఈ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించట్లేదు? ఈ బీజేపీ ప్రభుత్వం ఏమంటా ఉంది? బీసీ కులగణన అనేది విమర్శించాం, చెయ్యము అని మాట్లాడుతా ఉన్నారు. మరి వాళ్ళకి ఎందుకు సరైన సమాధానం చెప్పలేకపోతుంది? ఈ కాంగ్రెస్ పార్టీ ఎందుకు చెప్పలేకపోతా ఉంది? ఈ అధికారంలో ముఖ్యమంత్రి ఎందుకు చెప్పలేకపోతా ఉన్నారు? ఎందుకు బీజేపీ పార్టీని విమర్శించలేకపోతా ఉన్నారు? బీజేపీ పార్టీ ఎందుకు వెనకేసుకొస్తా ఉన్నారు? కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి మోదీ గారు మహారాష్ట్రకి వెళ్ళి తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ నడుస్తుంది, అక్కడ ఏ సంక్షేమ పథకాలు అందుబాటులో లేవు, ఏది ఇంప్లిమెంట్ చేయాలని చెప్తారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి, రాష్ట్రంలోకి వచ్చేసరికి మాత్రం రాష్ట్ర నాయకత్వం ఇక్కడ ఆర్ఆర్ ట్యాక్స్ అని చెప్పి వారు చెప్తున్నారు, కానీ తెలంగాణకు వచ్చేసరికి మాత్రం ఆర్ఎస్ భారతి పాలన, రేవంత్ రెడ్డి సంజయ్ గారి పాలన నడుస్తా ఉంది.
రైట్
అంటే వీరు చెప్తే, ముఖ్యమంత్రిని విమర్శిస్తే, ఏదైనా మాట్లాడితే అందరికంటే ముందు స్పందించేది ఎవరు? సంజయ్ గారు స్పందిస్తున్నారు. దాని మీద దాని మీద నెగిటివ్ మాట్లాడనీయట్లేరు, ఎవరిని ఎవరిని ఏం చేయనీయట్లేరు. అయితే ఇంకొక విషయం, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ మూసీ బాధితుల వెనకాల ఉన్నాం, ఈరోజు లగచర్ల బాధితుల వెనకాల ఉన్నాం, ఫార్మాసిటికల్ ఫార్మాసిటీ బాధితుల వెనకాల ఉన్నాం. ఈరోజు అంతా చేసి పోరాటం చేసిన తర్వాత ఇప్పుడు ముందుకు వచ్చి బీజేపీ పార్టీ ఏదో చేయాలని ప్రయత్నం చేస్తా ఉంది. ఇప్పటికైతే నేను ఏం మాట్లాడుతా ఉన్నానంటే, బీసీ కులగణన ఈ రోజు చాలా గొప్పగా చూడాల్సిన అవసరం ఏంటంటే బీసీ ప్రధానమంత్రి మనకు ఉన్నారు. ఈ సమయం ఇప్పుడు తప్పితే మళ్ళీ ఇంకోసారి ఈ అవకాశం దొరకదు. ఇన్ని సంవత్సరాల కాలంలో కూడా బీసీకి సంబంధించి ఒక సపరేట్ గా ఒక మంత్రిత్వ శాఖ లేదు. దాని మీద దయచేసి నిర్ణయం తీసుకోండి, ఆ దిశగా అడుగులు వేయండి.
రైట్
బీసీ ముఖ్యమంత్రిగా ఉన్న ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే ఈ సాధ్యం కాకపోతే ఇంకా ఏ రకంగా సాధ్యమవుతుంది? అందరూ కళ్ళు కన్నారు, బీసీనే ఉన్నారు కదా, బీసీలకి ఏం న్యాయం జరుగుతుందని చెప్తే ప్రధానమంత్రి గారే బీసీ కులగణన అడ్డం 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 పడే విధంగా మాట్లాడతారు. ఇక్కడ నాయకత్వం అదే రకంగా మాట్లాడతారు.
okay
ఎందుకంటే అంత చిన్న చూపు? బీసీల కౌంట్ తగ్గిస్తే నష్టమే వచ్చింది.
right Naresh గారు నరేష్ గారు మళ్ళీ మాట్లాడతాను.